ఇది నడిగూడెం సూర్యాపేట జిల్లాలో పరిస్థితి. ఇక ప్రకాశం బ్యారేజీకి ఇన్ఫ్లో అంతకంతకు పెరుగుతోంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు. రైట్, మనం చూస్తున్నాము ఇన్ఫ్లో ఏ విధంగా ఉందో. ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తోంది. ప్రకాశం బ్యారేజీకి ఇన్ఫ్లో అంతకంతకు పెరుగుతుండటంతో అక్కడున్న లోతట్టు ప్రాంతాల ప్రజలంతా కూడా భయాందోళనలో ఉన్నారు. ఆ ఇన్ఫ్లో ఏ విధంగా పెరుగుతుందనేది మనం TV9 స్క్రీన్ పైన చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజ్కి ఇన్ఫ్లో అంతకంతకు పెరుగుతోంది. సో దీంతో అక్కడున్న అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సేఫ్ ప్లేస్ కి వాళ్ళని తరలిస్తున్నారు. మరోవైపు వర్షాల ధాటికి ఎగువ నుంచి వస్తున్న ప్రవాహంతో ప్రకాశం బ్యారేజీకి ఇన్ఫ్లో అంతకంతకు పెరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. శివకుమార్, ప్రకాశం బ్యారేజీకి ఇన్ఫ్లో అంతకంతకు పెరుగుతోంది. మరి అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు లోతట్టు ప్రాంతాల ప్రజల్ని?
ప్రకాశం బ్యారేజీ వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుంది. ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరటంతో ఆ వచ్చినటువంటి వరద నీరుని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో కూడా చాలా నివాసాల్లో కూడా ఈ వరద నీరు వచ్చి చేరినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణమ్మ పరవళ్ళు ఏ విధంగా తొక్కుతుందో ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా నాగార్జున సాగర్కు అయితే వరద నీరు వచ్చి చేరింది. నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకు, పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి ఇలా ప్రస్తుతం తొమ్మిది లక్షల పైన క్యూసెక్ల నీరైతే దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. మరోవైపు ఆదివారం కావడంతో ఈ వరద నీరు చూసేందుకు నగర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రకాశం బ్యారేజీకి వచ్చి ఈ జలకళను చూసేందుకు పెద్ద ఎత్తున ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి నలువైపులా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సిటీలో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి ఇక్కడ జలకళను చూస్తూ ఆనందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. అంటే గత గత కొన్నేళ్లుగా ఇలాంటి వర్షాలు ఎవరు కూడా చూడలేదు. అలాంటి వర్షాలు విజయవాడలో పడటం, మరోవైపు సింగ్నగర్ ప్రాంతాన్ని బుడమేరు వాగు పెద్ద ఎత్తున కూడా ఉప్పొంగటం, ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా ముంచెత్తడం, ఇటువంటి సన్నివేశాలు ఎవరు చూడనటువంటి సంఘటనలు. కానీ పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఈ వరద కారణంగా ప్రకాశం బ్యారేజీకి వచ్చినటువంటి వరదను చూసేందుకు కూడా నగర ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి వచ్చి చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తొమ్మిది లక్షల పద్దెనిమిది పద్దెనిమిది వేల క్యూసెక్ల వాటర్ను అయితే సముద్రంలోకి విడుదల చేస్తూ ఉన్నారు. మరోవైపు కాలువలను కూడా ఆపివేసి మొత్తం కూడా సముద్రంలోకి విడుదల చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పని అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం కృష్ణమ్మ పరవళ్ళు ఏ విధంగా తొక్కుతుందో ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఉధృతంగా అయితే ఈ వరద నీరు దిగువకు వెళ్తూ ఉంది. ఇక్కడి నుంచి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో అయితే సముద్రంలో కలవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నటువంటి ఈ వరద నీరు మొత్తం కూడా అవనిగడ్డ దగ్గర ఉన్నటువంటి హంసల దీవి వద్ద అయితే ఈ యొక్క వరద నీరు కలుస్తూ ఉంది. ఈలోపు దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాల్లోకి ఈ వరద ప్రవాహం అనేది ఆ వెళ్ళటంతో దిగువ ప్రాంతాల్లో నివాసాలు ఉంటున్నటువంటి వారి ఇళ్లలోకి చేరుతూ ఉంది. దీంతో ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అధికారులు అప్రమత్తం చేసి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గంట గంటకి కూడా ఈ యొక్క ఉధృతి పెరుగుతుంది, ఇంకా పెరిగే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి.
Right, thank you Shivakumar. ప్రజలంతా